Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి టైర్ బేటా లాగుతున్నటువంటి, అలానే మరి బైకులను సైతం బాద్షాలా ఎగిరేస్తున్నటువంటి, కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఎంతో చక్కటి ట్రైనింగ్ ఇచ్చినటువంటి రైతు ఉపేంద్ర గారి కోడెళ్ళు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి వీటి పనితనం కూడా మనకైతే ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం గ్రామం నుంచి రైతు ఉపేంద్ర గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్ మరి టైర్ బేట కానివ్వండి, మరి ఎడ్ల బండి కానివ్వండి, చాలా హుషారుగా అయితే లాగేస్తున్నాయి. మనకు ఆ వీడియో కనిపిస్తుంది కదా. మరీ ముఖ్యంగా మరి బైకుల విషయానికి వస్తే మరి ఇంకా హైలైట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పాలపళ్ళ కోడెలు మరి ఒక్కోసారి ఇలాంటి కోడెలు ఒక్కోసారి జేబులో డబ్బులు పెట్టుకొని వెతికినా కూడా మరి దొరకవండి. మీరు కూడా చూస్తుంటారు కదా మరి సంతల్లో అరుదుగా. అలానే మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి సెవెంటీ టూ థౌజండ్ డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. రేట్ కూడా ఏం ఫిక్స్ కాదట ఫ్రెండ్స్. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా నాలుగు నలభై ఒకటి పదిహేడు అరవై మూడు ఫ్రెండ్స్ లాస్ట్. అలానే మరి కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.